హలో అండి, welcome back to Trendy Recipes. ఈరోజు నేను రెడీమేడ్ పచ్చిమిర్చి పేస్ట్ చేయబోతున్నాను. ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఏదైనా కూరలో మంచి ఘాటుతో పాటు మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తుంది. ఇంట్లో ఎక్కువగా పచ్చిమిరపకాయలు ఉన్నప్పుడు అవి పాడవకుండా వాటిని నిల్వ ఉంచడంలో ఈ రెసిపీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను 2 కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వాటిని ఇలాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ రెసిపీలో కావాల్సిన పదార్థాలు 8 నుంచి 10 ఎల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 50 గ్రాముల అల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఒక మూకుడిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ముందే నేను కట్ చేసిన పచ్చిమిర్చి ఇందులో వేస్తున్నాను. వీటిని కాసేపు వేపుకుంటున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు వేపుకోవాలి. ఇలా ఆపకుండా గరిట తిప్పుకుంటూ వేపుకోవాలి. 3 నిమిషాల తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక 2 వాయిలో మిక్సీలో వేసుకుని పట్టించాలండి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న అల్లం, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చితో పాటు మిక్సీ పట్టించాలి. ముందుగా చెప్పినట్టు మిక్సీ జార్లో పచ్చిమిర్చిలు సరిపోతే 2 లేదా 3 వాయిల్లో మిక్సీ పట్టించండి. మన పచ్చిమిర్చి పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, సింపుల్, ఏం లేదు. ఇలా చేసుకుని పెట్టుకుంటే 2 నెలల దాకా నిలువ ఉంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Trendy Recipes.